గత మూడేళ్లుగా సౌత్ లోనే వరుస సినిమాలు చేస్తున్నారు బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్. ప్రస్తుతం ఆయన prabhas హీరోగా నటిస్తున్న రాజా సాబ్ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. మారుతి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తుండగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. మంగళవారం సంజయ్ దత్ అరవై ఆరవ పుట్టినరోజు. ఈ సందర్భంగా విషెస్ చెబుతూ కొత్త పోస్టర్ను విడుదల చేశారు. ఇందులో లాంగ్ వైట్ హెయిర్, గడ్డం మీసాలతో ఓల్డ్ ఏజ్ గెటప్ లో రగ్డ్ లుక్తో భయపెట్టేలా కనిపిస్తున్నారు సంజయ్ దత్. prabhas కు తాత పాత్రలో హో గోస్ట్ గా ఆయన నటిస్తున్నట్లు తెలుస్తోంది. హీరో prabhas ఈ పోస్టర్ ను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తూ సంజు బాబాకి తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం ఆనందంగా ఉందంటూ బర్త్డే విషెస్ తెలియజేశారు. మాళవిక మోహన్, నిధి అగర్వాల్ హీరో హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. హారర్ కామెడీ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రం డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఎక్కువ టైం ఉంది, బట్ ఏదైనా కూడా ఈ యొక్క సంజయ్ దత్ గెటప్ అనేది prabhas కి తాతగా ఒక హారర్ లో ఆల్రెడీ మనం చూసాం. ఒక బిల్డింగ్ లో ఏ విధంగా అయితే ఆ హారర్ సన్నివేశాల్ని ఒక చూపించారో మనం చూసాం. దాంట్లో తాతగా నటిస్తున్నారు సంజయ్ దత్.